కర్ణాటకలో జరిగిన ఒక భారీ ల్యాండ్ స్లైడ్, అంటే కొండ చర్యలు విరిగి పడిపోవడం. అసలు ఈ సంఘటన గురించి ఆలోచిస్తే మీలో చాలామంది కేదార్నాథ్ వెళ్ళుంటారు. కేదార్నాథ్ వద్ద గౌరీకుండ్ అని ఒక గ్రామం. మీకు ఆ రోజుల్లో ఆది శంకరాచార్య వారు చాలా చాలా ఇష్టంగా అక్కడికి వచ్చి ఆ ఉష్ణగుండంలో స్నానము చేసేవారు అని చెప్పి చెప్తారు. అంటే మీరు ఒకవేళ పాదయాత్ర చేశారనుకోండి, అంటే మీరు కేదార్నాథ్ వరకు గుర్రం మీద వెళ్తారు, తిరిగి వచ్చేటప్పుడు నడుద్దాము అని మీరు అనుకున్నారనుకోండి, నేరుగా మీరు ఈ గౌరీకుండ్కి వచ్చి ఈ ఉష్ణగుండంలో స్నానము చేశారనుకోండి, మీ బాడీ పెయిన్స్ అంతా కూడా మాయమైపోతూ ఉంటుంది. ఎన్నో సందర్భాల్లో నేను చూశాను. అలాంటిది మీకు ఈ గౌరీకుండ్ దాటిన తరువాత ఒక అద్భుతమైన ఒక ప్రాంతం. సో ఇక్కడ మీరు ఆగి టీలు, స్నాక్స్ లాంటివి తింటారు. ఒక భార్యాభర్తకు సంబంధించిన ఒక టీ షాప్ చూడ్డానికే చక్కగా ఉంటుంది. అక్కడ ఆగి మీరు ఒక టీ తాగేసి మళ్ళీ మీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. సో ఇప్పుడు కేదార్నాథ్లో సునామీ వచ్చింది. సునామీ వచ్చిన తరువాత ఒకసారి నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళి నేరుగా ఈ గ్రామము దగ్గరికి వెళితే మీకు అక్కడ పరిస్థితిని చూసి ఆశ్చర్యపోయాను. ఆ గ్రామమే అక్కడ లేదండి. ఇక్కడ ఒక టీ షాప్ ఉండేది కదా, భార్యాభర్తలు అక్కడ ఉండేవారు కదా అంటే మీకు మొత్తం ఆ గ్రామమే కొట్టుకుపోయిందండి, అందులో వీళ్ళు కూడా కొట్టుకుపోయారు అని చెప్పి ఆ వార్త వాళ్ళు చెప్పినప్పుడు చాలా చాలా బాధపడ్డాం. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కర్ణాటకలో, అది ఉత్తర కర్ణాటకలో సరిగ్గా ఇలాంటి ఒక సంఘటన. ఉత్తర కర్ణాటకలో షిరూర్ అనబడే ప్రాంతం, మీకు అక్కడ గంగావల్లి అనబడే నది. సో మీకు ఒక కపుల్, భార్యాభర్తలు ఒక టీ షాపు నిర్వహిస్తున్నారు. మీకు ఒకవైపు కేరళ, ఇంకొక వైపు తమిళనాడు, ఇంకొక వైపు కర్ణాటక. సో వీటికి సంబంధించిన ట్రక్ డ్రైవర్లు అక్కడికి వస్తారు. వచ్చి వీళ్ళు సరదాగా అక్కడ కూర్చొని టీ తాగేసి కొద్దిసేపటి పాదు సేదా తీరి తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళ ట్రక్కులు వేసుకొని, లారీలు వేసుకొని వెళ్ళిపోతారు. ఇది ఆనవాయితీ. ఆ ప్రాంతము అక్కడ టీ షాపు నిర్వహిస్తున్న ఈ దంపతులు అంటే ప్రతి వాళ్ళకి కూడా చాలా ఇష్టం. కానీ మొన్న మొన్న ఏం జరిగింది అంటే మీకు బీభత్సమైన వర్షాలండి. పోయిన వీడియోలో కూడా మహారాష్ట్రలో ఎలా వర్షాలు కురుస్తున్నాయి, దాని ఇంపాక్ట్ కర్ణాటక మీద ఎలా ఉంది అని చెప్పి మాట్లాడాను. సో ఇప్పుడు ఉత్తర కర్ణాటకలో కూడా చాలా పెద్ద లెవెల్లో వర్షము. ఈ టైంలో ఈ దంపతులు ఊహించని విధంగా, ముఖ్యంగా కేరళకు సంబంధించిన ట్రక్ డ్రైవర్ అర్జున్, అర్జున్ అంటే ఒక హీరోకు పెట్టే పేరు, అలాంటిది ఒక ట్రక్ డ్రైవర్, అతని బండి నిండా కూడా చెక్క దుంగలు ఉన్నాయి. ఆగాడు అర్జున్, ఆగాడు. ఇతని ప్రయాణము కర్ణాటక నుంచి కోళికోడు వెళ్ళాలి. సో ఆగి టీ తాగాడు. అక్కడ కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాడు.
ఇంతలో మీరు ఊహించని విధంగా పెద్ద వర్షాలు కదా, కొండ చర్యలు పడిపోయే అవకాశాలు ఉంటాయి కదా, వీళ్ళు ఎవరూ కూడా ఊహించలేదు ఒక మ్యాసివ్ ల్యాండ్ స్లైడ్ అండి. సో ఈ ల్యాండ్ స్లైడ్ ఎలా జరిగింది అంటే ఒక చంక్ ఆఫ్ the mountain నేరుగా విరిగి కింద పడింది. కింద ఎవరున్నారు? ఈ టీ స్టాల్ ఉంది, అందులో ఈ దంపతులు ఉన్నారు, పక్కన మీకు ట్రక్ డ్రైవర్లు ఉన్నారండి. ఒకేసారి వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ నదిలోకి వెళ్ళి పడ్డారు. నది వీళ్ళని లాగేసింది. ఎందుకు? అక్కడ వరద నీరు, బీభత్సమైన వర్షము, వరద నీరు యొక్క లెవెల్స్ చాలా హైలో ఉండేటప్పటికీ మొత్తము వీళ్ళందరూ కూడా కొట్టుకుపోయారు. సో కొట్టుకుపోవడంతో ఇవాళ ఈ వీడియో నేను మాట్లాడుతున్న టైంలో కూడా మీకు ఈ రెస్క్యూ ఆపరేషన్ అనేది జరుగుతుంది. కానీ పెద్ద వర్షాలు ఉన్నప్పుడు ఈ రెస్క్యూ ఆపరేషన్ ఆపేస్తున్నారు. తరువాత ఇక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే మీకు కర్ణాటక ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఇండియన్ ఆర్మీ అనండి, ఇండియన్ నేవీ అనండి, కోస్ట్ గార్డ్స్ అనండి, హెలికాప్టర్లు, డ్రోన్లు, అలాగే మీకు డీప్ సెన్సింగ్ మిషన్లు, అంటే అడుగున మీరు వెళ్ళలేరండి, తవ్వి వెళ్ళలేరు, కానీ అక్కడ మీకు ఏముందో తెలుసుకునే డీప్ సెన్సింగ్ మిషన్స్ ఉన్నాయి, స్కానర్లు ఉన్నాయి. వీటిని కూడా వీళ్ళు తీసుకువచ్చి ఏంటి, ఏకంగా ఇస్రో వాళ్ళు తమ శాటిలైట్స్ పెట్టుకొని వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎటు చూసినా కూడా ఆ నదిలో మీకు చెక్క దుంగలు అంటే ఏంటి, అర్జున్ యొక్క ట్రక్ నేరుగా వెళ్ళి ఈ నదిలో పడింది. ఏది? గంగావల్లి నదిలో పడింది. అలాంటప్పుడు ఈ అర్జున్ ఏమైపోయాడు? వాళ్ళ కుటుంబ సభ్యులు హుటాహుటీగా కర్ణాటక వచ్చారు. వచ్చి ఇదేదో చాలా పెద్ద కుట్ర మా మీద జరిగింది, ఇలా ఉండడం, టీ తాగడానికి వెళ్ళిన మా పిల్లాడు ఇలా ఈ నదిలో కొట్టుకుపోయాడు అని చెప్పి మీరు చెప్తున్నారు కదా అంటే, లేదమ్మా అంత పెద్ద కొండ మీకు అలా పడిపోయింది, ఒక మేజర్ ల్యాండ్ స్లైడ్ జరిగింది, వీళ్ళని చూడండి ఎన్నో ఏళ్ల పాటు అక్కడ వీళ్ళు టీ షాప్ నిర్వహిస్తున్నారు, చాలామంది ట్రక్ డ్రైవర్లు అక్కడికి వస్తారు, అలాంటిది ఎవ్వరూ ఊహించని విధంగా ఇంత పెద్ద ప్రమాదము జరిగింది అంటే ఇవాళటి వరకు అంటే నిన్న రాత్రి వరకు కూడా 8 మృతదేహాలు మీకు దొరికాయి. అంటే వేరే వేరే డ్రైవర్లు, ఇందులో మలయాళీస్ ఉన్నారు, తమిళ వాళ్ళు ఉన్నారు, కర్ణాటకకు చెందిన వాళ్ళు ఉన్నారు. కానీ అర్జున్ ఏమైపోయాడు? అర్జున్ నిజంగా బతికి ఉన్నాడా, చనిపోయాడా? ఇతని మృతదేహము మాత్రం దొరకడం లేదు కదా, ఈదుకుంటూ ఇంకొక వైపు వెళ్ళిపోయాడా? ఇన్ని రకాల చూడండి, ఆ మంజుమల్ బాయ్స్ అనబడే చిత్రములో ఒకే ఒక వ్యక్తి మీకు ఒక సొరంగములో పడిపోయాడు. అతనిని కాపాడడానికి యావత్ యంత్రాంగము వాళ్ళ స్నేహితులు చేసిన ప్రయత్నాలు అద్భుతము అని మనం మాట్లాడాం. నేనే ఒక వీడియోలో మాట్లాడాను. అలాంటిది ఇంతమంది ట్రక్ డ్రైవర్లు అక్కడెక్కడో టీ తాగుతూ ఉంటే ఒక్కసారిగా కొండచర్య పడిపోయి వీళ్ళందరూ వెళ్ళి నదిలో పడిపోయారు. నది వీళ్ళని లాక్కు వెళ్ళిపోయిందంటే ఎక్కడెక్కడ వీళ్ళు ఉన్నారు, బతికి ఉన్నారా, చనిపోయారా అంటే 8 మృతదేహాలు దొరికాయి అన్నప్పుడు వీళ్ళలో ఆల్మోస్ట్ అందరూ చనిపోయారు అనేది చాలా చాలా బాధాకరమైన ఒక విషయము. అయినా కూడా ఇవాళ యావత్ ప్రపంచము ఉత్తర కర్ణాటకలో జరిగిన విషయంలో కేరళకు సంబంధించిన ట్రక్ డ్రైవర్ అర్జున్ ఏమైపోయాడు, ఇతను ఇంకొక వైపు ఈదుకుంటూ వెళ్ళిపోయాడా అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ నాకు తెలిసి ఇంత పెద్ద రెస్క్యూ ఆపరేషన్ ఇంతకు ముందు ఎప్పుడూ జరగలేదండి. వారం రోజుల పాటు 4 రోజులు కురిసిన వర్షము, కానీ రెస్క్యూ ఆపరేషన్ మాత్రము ఏకంగా వారం రోజులు. ఇవాళ కూడా అండి, ఇవాళ కూడా మీకు ఇండియన్ ఆర్మీలో ఉండే అతి ఉన్నతమైన మేజర్ జనరల్స్ వీళ్ళందరూ అక్కడికి వచ్చి ఏదో ఒక రకంగా రెస్క్యూ ఆపరేషన్ చెయ్యాలనుకుంటున్నారు, వీళ్ళని కాపాడాలనుకుంటున్నారు. దానికి సంబంధించిన ప్రయత్నాలు వాళ్ళు పూర్తి స్థాయిలో చేస్తూనే ఉన్నారు అనేది మనం గమనించాలి. మీకు యావత్ ప్రపంచం అంతా కూడా ఈ ఉత్తర కర్ణాటకలో జరిగిన ఈ వ్యవహారం అంటే రేపు పోయిన వీడియోలో మాట్లాడాను, రేపు ఇవే వరదలు, ఈ వర్షాలు, వరుణదేవుడి యొక్క ప్రతాపం మించిపోయింది అనుకోండి. ఒకవేళ ఇంకొక 2-3 డేస్ ఇలాగే కంటిన్యూ అయితే ఇంకా ఎన్నెన్ని కొండలు పడిపోతాయి. మొన్న ఉత్తరాఖండ్లో మీకు జోషిమఠ్ వద్ద పడిన ఆ కొండ చర్య వలన ఎంతమంది, వందల మంది ఎంతో ఇబ్బందులు పడ్డారు. ఇవాళ అదే పరిస్థితి ఇక్కడ కర్ణాటకలో కూడా ఉందా? దీనికి మించి ఒకే ఒక ట్రక్ డ్రైవర్ అర్జున్, ఈ అర్జున్ ప్రాణాలతో ఉన్నాడా? ఇతనిని ఎలా పట్టుకోవాలి, ఇతన్ని ఎలా రెస్క్యూ చేయాలి? ఒకవేళ చనిపోయి ఉంటే ఆ కుటుంబము మీకు వాళ్ళ యొక్క ఘోష, ఆ బాధ అది తట్టుకోవడము కూడా అక్కడ ఉండే అధికారులకు కష్టముగా ఉంది. ఏకంగా కర్ణాటక సీఎం దాకా కూడా ఈ వ్యవహారం వెళ్ళింది. ఇండియన్ ఆర్మీకి సంబంధించిన అతి ముఖ్యమైన అధికారులు అక్కడ ఉండి అర్జున్ ఎక్కడ ఉన్నాడు, బతికే ఉన్నాడా అని చెప్పి వెతుకుతున్నారు. సో వేర్ is Arjun అనబడే ఈ $1 మిలియన్ క్వశ్చన్, దీనికి సంబంధించిన ఆన్సర్ అనేది త్వరలో వస్తుందని మీరు నమ్ముతున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.